నాన్న చెప్పండి నాన్న, అప్పుడు ఎందుకు చేశారో ఏమిటో. ఈ మిస్డ్ కాల్ ఉంటే చేశాను, ఇప్పుడు కుదిరి.
ఓకేనండి.
నాన్న బాగున్నారా?
బాగున్నానండి.
భోజనం అయిందా?
అయిందండి.
నాన్న చెప్పండి నాన్న, ఏమన్నా చెప్పాలి నాతో?
చెప్పాలి, మాట్లాడాలండి.
ఏం నాన్న
అదే బైబిల్ గురించి మాట్లాడుతున్నారు కదా మీరు.
చెప్పండి నాన్న, మీరు ఏమన్నా అడగాలి నన్ను?
అడిగేదంటే మీరు తెలిసి మాట్లాడుతున్నారు, తెలియక మాట్లాడుతున్నారు తెలియదు. కానీ 44 మంది తాగుబోతులతో బైబిల్ గ్రంథం రాయబడింది అని చెప్పారు కదా. అది ఏ చరిత్రలో, చరిత్రకారుడు రాసిన లేఖనాలలో, గ్రంథాలలో ఉందండి?
ఎవరు రాశారు? 44 మంది రాశారు లేదా?
44 మంది రాశారు. 44 మంది రాశారు కానీ వాళ్ళు తాగుబోతులు అని చెప్పి వ్యభిచారులు అని చెప్పారు కదా మీరు.
వ్యభిచారాలు అనలేదు, తాగుబోతులు అన్నానులే.
ఉందండి. మీరు మాట్లాడిన ఆ మాట కూడా నేను విన్నాను.
పోలే పోలే, అయితే అయి ఉండొచ్చు.
అదే ఆ మాట ఎందుకు అన్నారని నేను అడుగుదామని ఫోన్ చేశానండి.
Very good, very good. ఇప్పుడు ఎందుకు అన్నాను అంటే ఒకదానికి ఒకటి పొంతన ఉండదు కదా సార్.
ఓకే.
పొంతన లేకుండా మాట్లాడేది ఎవరో తాగుబోతులే కదా.
పొంతనంటే
పొంతనలు వారు తాగారని కాదు, పొంతన లేనిది ఏదైనా ఇంకా తాగుబోతు వ్యవహారం, అది దాని అర్థం.
బైబిల్ని అర్థం చేసుకొని చదివితే అది
బైబిల్లో ఏముంది సార్? ఏముంది? ఏం అర్థం చేసుకోవాలి చెప్పండి కాదు సార్.
చదివితే అది అర్థమవుతుంది.
సరే పోనీ మీరు చదివారా?
ఆధ్యాత్మికంగా చదివితే అర్థమవుతుందండి.
కాదు నాన్న, ఆధ్యాత్మిక ఏమైనా పెద్ద పెద్ద పదాలు ఎందుకు కానీ గొర్రెలకి నాన్న. ఇప్పుడు ఆధ్యాత్మికత అంటే ఏంటి చెప్పు?
అవునవునవును, మేము గొర్రెలమేనండి. గొర్రెలం కాబట్టే మీరు ఎన్ని మాట్లాడినా కూడా తలకాయ ఉంచుకొని వెళ్ళిపోతున్నా.
చూసా నువ్వు 2 5 సార్ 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 నన్ను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను బుర్రలేంది గొర్రె చూసా ఇక్కడ చూడండి.
నా యేసుక్రీస్తు వారు తగ్గించుకొని బ్రతకమన్నారు. అదే రీతిగా మేము బ్రతుకుతున్నాం. గొర్రెలు కాకుండా మేకలు అయ్యి ఉంటే మాత్రం మేము వెనక ఎప్పుడో తిరగబడేవారు క్రైస్తవులు.
వెరీ గుడ్. కాదు నాన్న, గొర్రె అంటే బుర్రలేంది నాకు తెలుసు, కాదని చెప్పను.
క్రైస్తవులందరూ కూడా గొర్రెలే అని నేను చెప్తున్నానండి.
కానీ గొర్రె అంటే నీతి లేనిది కూడానా?
ఓకే. గొర్రె నీతి లేనిది కాదండి.
గొర్రె నీతి లేనిదే ఎలా చెప్పు?
గద్దించినా కూడా తప్పు తన వైపు లేకపోయినా కూడా తల వంచుకొని పోయేదండి.
ఈ గొర్రెలు నీతి లేనివే. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ పూర్వీకులు గొప్పోళ్ళ చెడ్డోళ్ళ?
నా పూర్వీకులు గొప్పోలేనండి. నేను చెడ్డోళ్ళని ఎప్పుడు కూడా అనను.
ఎలా చెప్పు, ఎలా గొప్పోళ్ళు
ఎలా గొప్పోళ్ళు అంటే వాళ్ళు మంచిగా సమాజంలో బ్రతికారు కాబట్టి గొప్పోళ్ళు, చెడుగా బ్రతికితే చెడోళ్ళు అని చెప్పేవాడిని నేను కూడా.
అంటే? ఇప్పుడు మీ పూర్వీకులంతా ఏ లోకాల్లో ఉంటారు?
ఈ లోకంలోనే ఉంటారండి.
కాదు నాన్న, ఇప్పుడు మొన్న జాన్ బాబు తెలుసు కదా, ఒక పాస్టర్ ఒక ఆయన ఉన్నారు.
తెలుసు తెలుసు.
ఆయన స్పష్టంగా ఏమన్నాడంటే, మా తాత మీ తాత గాంధీ తాత ఎవడైనా సరే మా పార్టీలోకి వస్తేనే పరలోకం, లేకపోతే నరకం అన్నాడు.
ఓకే. యేసుక్రీస్తు వారు నిజంగా విశ్వసించకపోతే ప్రతి ఒక్కరికి నరకమేనండి. అతను స్వతంత్ర యోధుడైనా సరే, లేదు స్వతంత్ర యోధుడైనా సరే, భారతదేశాన్ని ఏలేటువంటి ప్రధానమంత్రి అయిన
అందుకే లుచ్చా బైబిల్ మాకు అక్కర్లేదు అంటున్నా. అది లుచ్చా బైబిల్ మాకు అక్కర్లేదు. ఏంటి అల్లూరి సీతారామరాజు నరకానికి వెళ్తాడా చెప్పు? అల్లూరి సీతారామరాజు నరకానికి వెళ్తాడా?
యేసుక్రీస్తు వారిని విశ్వసించకపోతే నరకానికి వెళ్తాడు. మరి
ఎందుకు వెళ్ళాలి? బొక్కలో బైబిల్ తగలే.
మరి మీ.